అంటే అట్లా
నిన్ను అనుకున్నంత నల్లగా కనపడతలేదు.
ఇక్కడ చూసి చూస్తే కొంచెం అట్నే కనబడుతుంది.
ఉమ్.
అయిపోయినాక ఒకసారి లోపల పోతే నీకు కనబడుతుంది.
ఆ.
హుహుహు. ఈ డస్ట్
అది అంటే
Responding,
కొంచెం
మన
responding.
కవరయితది.
తెలంగాణ ఏరియా లోపల ఉండే సీమ్స్ ఇట్నే ఉంటాయి. అదే ఒరిస్సా అటు పోయినామనుకో, ఈ తెల్ల కనబడదంతా బొగ్గు కనబడుతుంది, నల్ల కనబడదంతా బండ కనబడుతుంది.
Okay okay message clear.
అక్కడ
అబ్బా!
ఆహాహా.
అక్కడ బాగా ఇది ఉంటుంది.
ఇప్పుడు ఇది బండ వేస్టా?
వేస్ట్ అక్కడ పక్క పోసింది కదా,
హ్మ్.
అదేం లైమ్ స్టోనా?
డంపింగ్ చేసి పెట్టింది.
ఏం స్టోన్ అది?
లైమ్ స్టోన్ కాదు, ఇదిగో ఇదే
మామూలు ప్లేన్
పనికొచ్చేది అదే
ఇగో ఇది అదే ఇగో
sand sand stone,
పనికొచ్చేది అది శాండ్ స్టోన్.
ఇగో ఇదే.
sand white
ఆ,
దేనికైనా యూజ్ చేస్తారా కన్స్ట్రక్షన్ పర్పస్ అట్లా?
sand. అంటే ఇప్పుడు ఇది డైరెక్ట్ యూజ్ చేయలేము. అయితే ఇక్కడ పిఓబి అని కొత్తగా మన దగ్గరనే కన్స్ట్రక్షన్ అవుతుంది, ప్రాసెస్డ్ ఓవర్ బర్డెన్. ఈ వచ్చిన దాన్ని శాండ్గా కన్వర్ట్ చేసేసి, అయితే అది కమర్షియల్ కాదు, మైన్స్లో స్టవింగ్ కోసం వాడుతున్నారు.
ఆ. ఆ.
ఇది అది కూడా నెక్స్ట్ ప్లానింగ్లో ఉంది కమర్షియల్. దీన్ని క్రష్ చేసేసి కమర్షియల్ స్టోన్
అదే వాడతారు.
ఉమ్.
పని వాడు.
అంటే మామూలుగా అయితే మైన్స్లో గుహలాగా తీసేసుకొని వచ్చేస్తే పైనుంచి కొంచెం కుంగిపోయి ఇదైపోతుంది.
ఆ. కూలిపోయారు.
పైన కాలనీ ఉందనుకో, ఇంకేమైనా స్ట్రక్చర్ ఉన్నదనుకో, అప్పుడు అది కాకుండా ఉండడం కోసం ఏం చేస్తాం అంటే తీసిన బొగ్గు జాగలో ఇసుక నింపాలి.
ఉమ్. ఆ.
ఇసుక ఇప్పుడు చాలా కష్టం కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాం, ఆ ఎన్టీపీసీ నుంచి వచ్చిన బూడిద చేయటం రోడ్లకు పోతుంది కదా అట్లా.
అవును. ఈజీ వాడు. ఆ.
దీని నుంచి కూడా ఇసుకని తీసి ఆ, దీన్ని క్రష్ చేసేసి కడిగేసేస్తే ఇసుక వస్తుంది కదా, ఆ ఇసుకని తీసుకొని దాన్ని అక్కడ వాడచ్చు అని అట్లా బా వాడుతుంటారు.
దాన్ని ఫిల్ చేస్తారు. ఉమ్.
ఎందుకు దీని మీద ఎ ఎక్స్‌ప్లోరింగ్ జరగలేదా బావ? లైక్ అంటే ఇంకా ఏ- వేరే విధంగా ఎట్లా యూజ్ చేసుకోవచ్చు? ఇంత వేస్టేజ్ కదా!
వేస్టేజ్ అంటే ఇక ఇప్పుడు ఇంత వేస్ట్ తీస్తే వచ్చిన ఆ బొగ్గుకు
ఎందుకంటే దీన్ని మనం వేరే ఎక్కడ వాడలేము అది.
వాల్యూ ఎక్కువ.
అంత వాల్యూ.
హ్మ్. బా.